ఈ పొంగులేటేమో వాళ్ళ కొడుకు ఆ కష్టం ఆ పంచాయతీలో ఆయన ఉన్నాడు. ఇక టిడిపి వల్లే కాంగ్రెస్ గెలిచింది, తెలంగాణలో గెలుపుపై రేవంత్ సంచలన వ్యాఖ్యలు. టీడీపీ తెలంగాణలో ఏడుందయ్యా రేవంత్ రెడ్డి? తెలంగాణలో టిడిపి వల్ల గెలిచిందా? నేను చెప్తున్నా కదా, తెలంగాణలో టిడిపి వల్ల టిడిపి లేదు. మళ్ళీ ఒకసారి తీసుకురావడానికి, పూర్వ వైభవం తీసుకురావడానికి స్టార్ట్ చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇది కారణం. తెలుగుదేశం పార్టీకి 10% ఓటు బ్యాంక్ ఉంది. వాళ్ళు పోటీలో ఉంటే మాకు నష్టం జరిగేది, మేము అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళం కాదు. కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు, రుణమాఫీకే రేషన్ కార్డు ప్రతిపాదిక కాదు. త్వరలో ఈ రుణమాఫీపై తుది ప్రకటన. మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు విషయంలో పెద్దగా మాట్లాడని రేవంత్ రెడ్డి ఇప్పుడు ఓ కీలక విషయం వెల్లడించారు. రాష్ట్రంలో తాము గెలవడంతో బాబు పాత్ర ఉందనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేసి ఉంటే తాము గెలిచే వాళ్ళం కాదని ఆయన అన్నారు. సైకిల్ గుర్తు ఓట్ల హస్తానానికి బదిలీ కావడం వల్లే తాము అధికారంలోకి వచ్చామన్నట్లుగా ఆయన మాట్లాడారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలుగుదేశం వల్ల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంట. దీన్ని మీరు అవునంటారా కాదంటారా కామెంట్లో చెప్పుర్రు, ఓకేనా? గిట్టున్నది కథ. ఇక దాంతోపాటు నేను ముఖ్యమంత్రి అవుతా, 10 ఏళ్లలో నేనే పీసీసీ చీఫ్, మనసులో మాట చెప్పిన జగ్గారెడ్డి అధిష్టానానికి కట్టుబడి ఉండా, అటెండర్ పోస్ట్ ఇచ్చినా చేస్తా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక జగ్గారెడ్డి విషయం దీంట్లో ఇక కాంగ్రెస్ అంటే ఏంది మీకు తెలియంది కాదు, అది ఒక మహాసముద్రం. అందులో ఎప్పుడైనా విధ్వంసం రావచ్చు, ఎప్పుడైనా అలలు రావచ్చు, ఎప్పుడైనా సునామీ రావచ్చు, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. అందుకే దాని గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏం మాట్లాడతారో మళ్ళీ మైకి దిగిన తర్వాత ఏం మాట్లాడినా అడిగితే మరి చెప్తారో చెప్పరో కూడా డౌటే నాకైతే. వాళ్ళ పరిస్థితి అట్లుంటుంది, నేను చెప్తున్నా కదా. ఇక 5 రోజులుగా ఢిల్లీలోనే సీఎం. ఓవైపు వర్షాకాలం మొదలైంది. ఇక హైదరాబాద్లో ఏంది వరద ముంపు సమస్య ఉంది. అనేక పట్టణాలలో గత వర్షాకాలంలో వరద పోటెత్తి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అలాగే విద్యా సంవత్సరం మొదలైంది. మరోవైపు నేరాలు పెరిగిపోయి ప్రజలు భయపడుతున్నారు. వీటన్నింటిపైన రివ్యూ చేయాల్సిన ఆయా శాఖల మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం రాష్ట్రంలో అందుబాటులో లేరు. 5 రోజులుగా ఢిల్లీలోనే మకాం పెట్టడంతో రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చలు, పీసీసీ పదవిపైన పెద్దలతో డిస్కషన్, తన వర్గానికే పీసీసీ పదవి వచ్చేలా మంతనాలు, చేరికలతో ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్న రేవంత్ రెడ్డి రాష్ట్రంలో గాలిలో దీపంలా పాలన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అసలు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన ఎప్పుడు చేసిండు ఆయన పాలన? రేవంత్ రెడ్డి 5 రోజులు ఢిల్లీలో ఉన్నాడంటే ఆ ఢిల్లీకి ఎక్కిపోయి దిగచ్చే విమానం ఖర్చులు ఎవరియో కూడా తెలుసుకోవాలి మనయే అవన్నీ. తెలంగాణలో పరిపాలన 5 రోజులు ఢిల్లీలో ఉండి వాళ్ళ పార్టీకి సంబంధించి ఆ లొట్టపీస్ మనకెందుకు? ముఖ్యమంత్రి అంటే ఎవరు? ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన నేత. 4 కోట్ల మంది ప్రజల యొక్క పరిపాలన చూడదు. వచ్చేది ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. అక్కడ ఏంది హైదరాబాద్లో చినుకు పడితే చిత్తడైపోతుంది. గ్రామాల పరిస్థితి అంత రివ్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. మున్సిపల్ అధికారులతో సమీక్షలు చేయాలి. ఎక్కడ మ్యాన్ హోల్ ఉన్నాయి, ఎక్కడ నీళ్లు పోవట్లేదు, ఎక్కడ రోడ్ల మీద నీళ్ళు వస్తున్నాయి, దానికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ వదిలేసి ఢిల్లీలో ఉంటే ఏం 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 ముఖ్యమంత్రి అండి? ఇక పొంగులే.